ఈ మధ్య కాలంలో అందరూ మాట్లాడుకున్న ఒక అంశం ఏదైనా ఉందంటే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ విశేషాలు మాత్రమే. ప్రీ వెడ్డింగే, వెడ్డింగ్ కూడా కాదు. అందరూ ఇంకా పెళ్లి పెళ్లి అంటున్నారు కానీ ప్రీ వెడ్డింగ్ మాత్రమే. పెళ్ళి ఇంకా అంతకంటే అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో ఇంకా అసలు విషయానికి వస్తే ఆ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి రిహానా, ఇంకా చాలామంది బాలీవుడ్ తారలు అండ్ బిజినెస్ ప్రముఖులందరినీ పిలుచుకున్నాడు mukesh ambani. దగ్గరుండి అందరికీ ఆతిథ్యం ఇచ్చాడు, అందరినీ రిసీవ్ చేసుకున్నాడు, దగ్గరుండి అందరికీ ఫుడ్ వడ్డించాడు. సో ఇవన్నీ కూడా మనం సామాజిక మాధ్యమాల్లో చూసాము. అండ్ వాళ్ళ అమ్మ కూడా చాలా బాగా డ్యాన్స్ చేసింది. అన్నీ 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 కూడా నీట్గా జరిగిపోయాయి. సో స్కామర్స్ ఊరికే ఊరుకుంటారా సోషల్ మీడియాలో? వీళ్ళకి ఏదన్నా ఒక అంశం దొరికితే చాలు ఏ విధంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని చూస్తారు. సో ఇప్పుడు ఏంటంటే బాగా వైరల్ అయ్యేది కొడుకు పెళ్లి సందర్భంగా, అనంత్ అంబానీ వెడ్డింగ్ సందర్భంగా mukesh ambani జియో ఉంది కదా, two fifty nine recharge free అందరికి ఒక ఒక నెల రోజుల పాటు ఫ్రీగా వాడుకోవచ్చు. mukesh ambani మొత్తం జియో కస్టమర్స్ అందరికి ఇచ్చే ఒక కానుక అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో ఒక లింక్ వస్తుంది అనమాట. ఆ లింక్ నొక్కగానే ఏవేవో మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయగానే మీకు రీఛార్జ్ ఫ్రీ వచ్చేస్తుంది. అండ్ దాని కింద కామెంట్లు కూడా నాకు వచ్చింది నాకు వచ్చింది వావ్ నాకు ఇప్పుడే వచ్చింది, టూ ఫిఫ్టీ నైన్ రీఛార్జ్ వచ్చింది, thanks Ambani అని చెప్పేసి మెసేజ్లు. సో ఇదంతా కూడా ఎవరు నమ్మడానికి వీల్లేదు, ఇది మొత్తం స్కామ్. అంటే ఇప్పుడు దాన్ని కనుక మీరు లింక్ క్లిక్ చేశారంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి. ఓటీపీ వస్తుంది, చెప్పేస్తారు, మీకు ఉన్న డబ్బులన్నీ పోతాయి. సో ఈ విధంగా స్కామర్స్ దీన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది లింక్, ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది ఇంకా సైబర్ క్రైమ్ వాళ్ళు ఛేదించినప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్ కదా. వాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, ఇంకా ఇంకా కొత్త లింకులు వస్తూనే ఉంటాయి. స్పామర్స్ కావాల్సిందే. ఇప్పుడు మీరు కూడా చాలా సందర్భాల్లో ఈ స్పిన్ వీల్ వస్తుంది, ఇలా నొక్కగానే ఒకసారి ఫెయిల్ ఒకసారి ఫెయిల్ అని మూడోసారి నీకు దాంట్లో ఐఫోనో లేకపోతే మూడు లక్షల క్యాషో లేకపోతే కారో ఇంకేదో టీవీయో ఏదో వస్తుంది. మరి రెండుసార్లు ఫెయిల్ అయినా మూడోసారి నాకు బహుమతి వచ్చిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి గబగబా మన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేస్తాం. లాస్ట్కి ఓటీపీ వస్తుంది, మీ అకౌంట్ నెంబర్ అవన్నీ చెప్పండి అంటే యథేచ్ఛగా ఇస్తూ ఉంటారు చాలామంది. సో అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి. అంటే ఇంకోటి చెప్పనా, అఫ్కోర్స్ ఎంతమందికి స్పామ్ అని తెలిసినప్పటికీ వందల్లో ఒకరిద్దరని ఉంటారు కదా మోసపోయే వాళ్ళు. ఆ స్పామర్స్కి అది చాలు, జస్ట్ స్కామ్ చేసే వాళ్ళకి ఆ మాత్రం డబ్బులు చాలన్నమాట. సో ఈ రకంగా ఉంటుంది. ఏ విధంగా అయినా సరే మోసపోకండి. ఏదైనా సరే లింక్ ఫ్రీ రీఛార్జ్ ఫ్రీగా అంబానీ అందరికీ పంచిపెడుతున్నాడు అంటే దయచేసి మోసపోవద్దు. అండ్ జియో కస్టమర్లు మాత్రం జాగ్రత్త, ఎందుకంటే mukesh ambani ఇంట్లో వాళ్ళ అబ్బాయి పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లి సందర్భంగా ఆయన ఏదైనా కానుక ప్రకటిస్తే ఆయన ఇష్టం. ఒకవేళ ఆయన ప్రకటిస్తే అధికారికంగా వాళ్ళే ప్రకటిస్తారే తప్పితే సోషల్ మీడియాలో ఏదన్నా వార్త వైరల్ అయితే మాత్రం దయచేసి నమ్మొద్దు, మీ అకౌంట్ని గుల్ల చేసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. Thank you so much.